Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే దాబా style chiken కర్రీ అనమాట. దీంట్లో కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే రోటీస్కి పర్టికులర్గా బాగుంటుంది. రైస్ కంటే రైస్కి అంతేం బాగాలేదు. రోటీస్, మన పుల్కాస్, తందూరి వాటికైతే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే చికెన్ కర్రీకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం అన్నీ ప్రిపేర్ చేసుకుంటే తొందరగా అవుతుంది కదా కర్రీ అనేసి. చికెన్ అయితే నేను ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనకి చికెన్ పీస్ చాలా స్మూత్గా ఉంటుంది, త్వరగా కుక్ అవుతుంది. అందుకనేసి నేను వాటర్లో వేసి పెట్టా ఆల్రెడీ. ఇప్పుడైతే మెయిన్ గ్రేవీ అనమాట. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా పెట్టుకోవాలి. ధనియాలు, కరివేపాకు, చెక్క, లవంగం, సాజీరా అవన్నీ పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి ప్లస్ టమాటా, పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ అనమాట. ఇవి కూడా పెట్టుకోవాలి. చికెన్ అయితే సాల్ట్ వాటర్లో అయితే వేసి నానబెట్టాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడైతే ఫస్ట్ పుదీనా, కొత్తిమీర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి, టమాటా, రెండు ఆనియన్స్ వేసుకొని ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేయాలి. మెయిన్ ఈ పేస్టే అనమాట. అంటే ఎక్కువ ఈ కర్రీకి అయితే ఈ పేస్ట్తో మంచి గ్రేవీ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. అదైతే మిక్సీ చేసుకొని మళ్ళీ దీనిలో ఏమో చెక్క, లవంగం, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు, బండ పువ్వు, కొంచెం కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ కూడా మెయిన్ అనమాట. ఇవి రెండు ఫస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే మనకి కర్రీ అయితే త్వరగా అవుతుంది. అసలు అయితే పుల్కాకైతే ఎంత బాగుంటుందో ఈ కర్రీ, తందూరి రోటీకి కానీ పుల్కాకి చాలా బాగుంటుంది. కరివేపాకు ముందే వేస్తే మాడిపోతుంది కాబట్టి నేను ఫస్ట్ ఇవన్నీ వేయించుకొని లాస్ట్లో కరివేపాకు యాడ్ చేశాను అనమాట. కొంచెం చల్లారినాక మనం మిక్సీ చేసుకోవాలి ఈ పౌడర్ని. ఈ పౌడర్ తోటి గ్రేవీ కొంచెం బ్లాక్ కలర్గా వస్తుంది. పుదీనా, కొత్తిమీర అంత వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే తగ్గించుకోవచ్చు. మనకి మెయిన్ కొంచెం గ్రేవీ, ఎప్పుడైనా చికెన్ కర్రీలో కొంచెం గ్రేవీ ఇష్టపడే వాళ్ళు, అంటే ఒక ఎక్కువ నెంబర్స్ ఉన్నారు గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఒక నాలుగైదు కాజు యాడ్ చేసుకొని పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నాకు అంతకుముందు అత్తమ్మ చెప్పిందనమాట. ఇంట్లో చికెన్ చేసేటప్పుడు కాజు ఒక ఐదారు యాడ్ చేసింది. నాకు అప్పుడైతే నాకు బాగా టేస్ట్ అనిపించింది. ఇంకా అప్పటి నుంచి అప్పుడప్పుడు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ యాడ్ చేయొద్దు, మళ్ళీ స్వీట్నెస్ వస్తుంది. ఒక ఐదారు కాజులు యాడ్ చేసుకుంటే చాలు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని మనం చికెన్ని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకొని ఆ చికెన్ వేసుకోవాలన్నమాట ఫస్ట్ వచ్చేసి. ఇంకా నేనైతే టూ లెగ్ పీసెస్ వేసుకున్నాను. లే అంటే కొట్టించేటప్పుడే అలా కొట్టించుకున్నాము. చిన్న పీసెస్ ఇష్టపడే వాళ్ళు అట్లా కూడా వేసుకోవచ్చు.
చికెన్ వేసుకొని సంబార్ పొడి అనమాట. నేను ప్రతి కూరలో సంబార్ పొడి యాడ్ చేస్తాను. నాన్ వెజ్కి అయితే ఈ సంబార్ పొడి చాలా టేస్ట్ వస్తుంది. పసుపులోనే అన్నీ కలిపి మేము పౌడర్ చేస్తాము. ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. ఈ సంబార్ పొడి కొంచెం సాల్ట్ అనమాట. ఆల్రెడీ మనం ఆ పేస్ట్లో వేసాము, దీనిలో సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కొంచెం లైట్గా ఫ్రై అయింది అని అనుకున్నప్పుడు మనం మిగతా అవి వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక సెవెన్ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై ఫ్రై అవ్వాలి. ఇంకా సెవెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉంది ఫ్రై అయినాక. ఇప్పుడైతే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ని వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఈ పేస్ట్ వేసుకున్నాక కూడా మంచిగా ఆయిల్ పక్కకు వచ్చి సపరేట్ అయ్యేంత వరకు చికెన్ కుక్ అవ్వాలి. మనకి సైడ్స్కి వస్తుంది ఆయిల్. ఇంకా దీనిలో అప్పుడే వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. సైడ్కి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒక మళ్ళీ ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అంతా ఆ చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇలా అయితే ఫ్రై అయిపోయినాక మనం ఫస్ట్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో ఒక చాయ్ గ్లాస్ వాటర్ వేసుకొని కలిపి ఇట్లా పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఈ వాటర్ సరిపోతుంది, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. ఎందుకంటే మనం ఇది తిక్కుగా గ్రేవీలాగా చేసుకుంటున్నాం. లేదు మాకు ఇంత చిక్ చిక్కగా అవసరం లేదు, కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇంకా అది మన ఇష్టం అనమాట. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మంచిగా ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి కూడా దీనిలో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ప్లస్ ఒక టూ స్పూన్స్ పెరుగు అనమాట. మెయిన్ అసలు ఈ పెరుగుతోటే మనకి మంచి టేస్ట్ వస్తుంది. దీనికి సరిపడా కారము, కారం అయితే కొంచెం ఎక్కువే తింటాం మేమైతే. ఫోర్ స్పూన్స్ కారం యాడ్ చేశాను, ఎందుకంటే మనం పెరుగు వేసాము, మళ్ళీ గరం మసాలాలన్నీ కూడా వేస్తాం కాబట్టి ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది. అందుకే రైస్కి బాగుండదు, పుల్కాకి తందూరికి బాగుంటుంది అని మెన్షన్ చేశాను అనమాట. ఇప్పుడైతే పెరుగు, కొబ్బరి పొడి, కారము వేసి ఇంకా ఇట్లయితే మంచిగా కుక్ అవ్వాలన్నమాట. బాగా దగ్గర అయ్యేంత వరకు కుక్ అవ్వాలి. మనకి మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వదిలేస్తే మనకి ఆయిల్ అంతా కొంచెం సపరేట్ అయ్యి మంచిగా తెలుస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఇట్లా కుక్ అవ్వాలి. మనకి ఏంటంటే వేడి మీద ఏదైనా కొంచెం లూజుగా అనిపిస్తుంది, ఆరిపోయినాక ఇంకా బాగా చిక్కగా అనిపిస్తుంది. చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇంక ఇది మొత్తము ఆరిపోయినాకైతే ఇంకా బాగా చిక్కగా అనిపించింది. ఇంకా మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడైతే ఒకసారి అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే మనం ఫస్ట్ అన్నీ వేయించుకున్నాం కదా, ధనియాలు, చెక్క, లవంగం, సాజీరా, బిర్యానీ ఆకు, బండ పువ్వు, ఈ పౌడర్ వేయాలన్నమాట. ఇంకా ధనియాల పొడి ఏం సపరేట్గా అవసరం లేదు, ఎందుకంటే మనం దీనిలోనే ధనియాలు కూడా యాడ్ చేసాం కాబట్టి. మెయిన్ ఈ పౌడర్తో కొంచెం బ్లాక్ కలర్ వచ్చి చికెను బాగా అనిపిస్తుంది అనమాట. అంటే టేస్ట్ వైజ్ బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. ఇంక ఈ గరం మసాలా వేసినాక ఒక్కసారి మనం పచ్చిమిర్చి నాలుగు అనమాట, ఫ్రై అవ్వకుండా జస్ట్ పైన వేసుకుంటే అది లైట్గా ఆయిల్లో మగ్గి అదొక టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాము, ఇవి పైకి వెళ్ళి వేయాలన్నమాట. ఒక నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కలిపేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెడితే చాలు, కుక్ అయిపోతుంది. ఇంకా టూ మినిట్స్లో అయితే మనకి దాబా style chiken curry ready అయిపోతుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు చికెన్ మొత్తం కంప్లీట్ అయినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలన్నమాట. మూత పెట్టేసి వదిలేస్తే అప్పుడు ఇంకా కరెక్ట్గా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు మనకు ఎప్పుడైనా వండడంతో తినకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదలాలి. ఇప్పుడు చూడండి, ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత అయితే చికెన్ కర్రీ ఇలా ఉంది. ఇట్లా రావాలన్నమాట మనకి. అసలు ఎంత బాగుందో, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇదే ప్రాసెస్లో అయితే మీరు చేసుకొని ఎలా వచ్చిందనేసి కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. ఇవాళ అయితే ఓన్లీ రెసిపీనే పెట్టాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి వ్లాగ్ పెడతాను, డైలీ వ్లాగు. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పర్టికులర్గా అయితే రోటీకి, తందూరికి బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Bye friends.